Hi friends, good morning friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే నిమ్మకాయ పులిహోర వేస్తున్నా చూడండి. రైస్ పెట్టిన నిమ్మకాయ పులిహోరకి పొగలు వెళ్తున్నాయి చూడండి. అలాగే ఇటు ఆయిల్ పెట్టేశాను. దాంట్లో అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఇటు పక్క అయితే చాయ్ పెట్టాను. మార్నింగ్ మార్నింగే టీ తాగకుంటే బాగోదు కాబట్టి టీ అయితే పెట్టాను. ఇంకో కొంచెం శనగపప్పు శనగపప్పు వేసాను. నాలుగు నిమ్మకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇదైతే వేగుతుంది చూడండి ఎలా వేగుతుందో. కూరగాయలు ఏం లేవు ఫ్రెండ్స్, టమాటాలు అయితే కేజీ కొనేటట్టే లేదు ఫ్రెండ్స్. కరివేపాకు, నిమ్మకాయ, పసుపు వేసాను ఫ్రెండ్స్. చూడండి ఎలా వేగుతుందో చూడండి ఫ్రెండ్స్. నేనైతే నిమ్మకాయలు కూడా వేసాను, నిమ్మకాయ పిండేసాను, ఉప్పు, కరివేపాకు వేసాను. ఇలా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ కూడా వేసేసాను చూడండి ఎలా రెడీ అయిందో. ఇది అయిపోగానే కొంచెం టీ తాగేస్తే అయిపోతుంది. ఇప్పుడైతే టైం ఎగ్జాక్ట్లీ సిక్స్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. మా వాళ్ళైతే ఎయిట్కి సెవెన్ థర్టీ ఫార్టీ టు ఎయిట్కి వెళ్తారు, కానీ మా ఆయన అయితే సిక్స్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళిపోతాడు. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్. ఇది బాక్స్ పెట్టేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే రోజు ఐదు గంటలకు లేస్తాను ఫ్రెండ్స్, అంటే ఆయన వెళ్ళడాన్ని బట్టి నేను లేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక నా పులిహోర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం, నేనైతే ఎండుమిర్చి కూడా వేసాను చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye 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 friends.